ఓ దిలీప మహారాజా, పార్వతీ పరమేశ్వరులకు అత్యంత ప్రీతికరమైన శివరాత్రి కూడా మాఘమాసం అందలే వచ్చును. కనుక మహాశివరాత్రి మహత్యం గురించి కూడా వివరిస్తాను, శ్రద్ధగా ఆలకించు అని వశిష్ఠుల వారు దిలీప మహారాజుకు చెప్పారు. ఏకాదశి మహావిష్ణువునకు ఎట్ల ప్రీతికరమైనదో అదేవిధంగా మాఘ చతుర్థి అనగా శివ చతుర్థి, దీనినే శివరాత్రి అని అందురు. ఇది ఈశ్వరునకు అత్యంత ప్రీతికరమైన దినము. మాఘమాసం అందలి అమావాస్యకు ముందు రోజు వచ్చే దీన్ని మహాశివరాత్రి అని అందురు. ఇది మాఘమాసంలో కృష్ణపక్షం చతుర్థి నాడు వచ్చును. ప్రతి మాసం నందు వచ్చు మాస శివరాత్రి కన్నా మాఘమాసం మాస కృష్ణం పక్షంలో వచ్చు మహాశివరాత్రి పరమేశ్వరునికి అత్యంత ప్రీతికరమైనది. ఆ రోజు నదిలో కానీ, తటాకంలో లే కానీ, లేకపోతే నూతి నీళ్లతో కానీ స్నానం చేసి శంకరుని పూజించి పరమేశ్వరుని అష్టోత్తర శతనామావళి సహిత బిల్వ పత్రములతో పూజించి అట్లా పూజించిన అమావాస్య స్నానం కూడా చేసిన ఎడల ఎంతటి పాపమైనా కరిగిపోవునని వెంటనే అంతటి ఆ పాపాలన్నీ హరించబడును, కైలాస ప్రాప్తి కలుగును. శివ పూజ విధానాన్ని శివరాత్రి కంటే మించినది మరి ఒకటి ఏదీ లేదు కనుక.